ఏమి ఏమి ఏమని చెప్పు గురు,
సార్ సార్ నా పేరు ఉదయ్ కిరణ్, నేను హైకోర్టు అడ్వకేట్ని.
మీ పేరు చెప్పండి. ఉమ్.
నాకు అవసరం నిమిత్తము నా పొలం వాళ్ళకి రిజిస్టర్ చేసి అమౌంట్ తీసుకున్నాను నేను.
ఎవరికి?
గోవింద్ శెట్టి వాళ్ళ భార్య కె భానుమతి.
ఉమ్.
తర్వాత నేను ఇంట్రెస్ట్ పే చేస్తూ వస్తున్నాను. ఈ మధ్యలో కొద్దిగా ఇంట్రెస్ట్ కట్టలేకపోతే కూడా వాళ్ళ కొడుక్కి నేను కమర్షియల్ సైట్ ఒకటి ప్లస్ హౌస్ సైట్స్ మూడు ఇంట్రెస్ట్ కింద రాయిచ్చాను. ఈ మధ్యలో ఏమైందంటే నేను ఇంట్రెస్ట్ పే చేస్తున్నా, నాకు తెలియకుండా నా పొలం సేల్స్కి పెట్టారు. అది తెలిసి నేను నాకు ఏ ఇది లేక కోర్టులో కేసు వేశాను. అది మనసులో పెట్టుకొని ఇవాళ నా పైకి మా మా ఇంటి పైకి వాళ్ళు కేజీ హేమంత్ కుమార్, వాళ్ళ ఆయన గోవింద్ శెట్టి, వాళ్ళకి సంబంధించిన మొత్తం ఒక ముప్పై మంది లోకల్ రౌడీలంతా నా ఇంటి పైన దాడి చేశారు. నా భార్య ఫోన్ చేయకపోతే ఆమె ఫోన్ లాక్కున్నారు. ఆమె వీడియో తీసుకున్నవన్నీ లాగి ఆమెను అవమానకరంగా మాట్లాడారు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అంతా యూజ్ చేసి. పక్కన పైనింటి వాళ్ళు వచ్చినా వాళ్ళని కొట్టేదానికి ప్రయత్నం చేశారు. చుట్టుపక్కల వాళ్ళంతా ఎవరిని రానికుండా భయభ్రాంతులకి గురి చేశారు. తీరా నాకు విషయం తెలిసి నేను అక్కడికి వచ్చి రోడ్లో నుంచి కారు ఆపి దిగి దిగంగానే నా పైన అందరూ అటాక్ చేసి నా తల పగలగొట్టి నన్ను ఎలా అంటే కాళ్ళతో చేతులతో కొట్టి అంతా గాయపరిచారు. పొట్ట పైన ముఖం పైన అంతా కొట్టి విధిలేని పరిస్థితుల్లో ఇక్కడ పోలీసు వాళ్ళు కాల్ చేయడం, వేరే వాళ్ళ సహాయంతో పోలీసు వాళ్ళు మా ఇంటి దగ్గరికి రావడం జరిగింది.
ఇప్పుడు మొత్తం మిమ్మల్ని ఎంతమంది కొట్టారు?
ముప్పై మంది దాకా ఉన్నారు సార్.
వాళ్ళ పేర్లు ఏమైనా తెలుసా?
సార్ వాళ్ళు సిక్స్ మెంబర్స్ ఉన్నారు.
నాకు వాళ్ళు వచ్చి నన్ను కొట్టిన వాళ్ళు ఆరేడు మంది సార్. వాళ్ళు మొత్తం ముప్పై మంది వచ్చారు.
వాళ్ళ పేర్లు ఏమైనా తెలుసా మీకు?
కే హేమంత్ కుమార్, వాళ్ళ ఆయన గోవింద్ శెట్టి, మిగతా వాళ్ళ పేర్లు నాకు తెలియదు సార్. మా దగ్గర ఉన్న అక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఫోన్ వీడియో తీస్తుంటే కూడా వాళ్ళు కొట్టి ఆ ఎవిడెన్సెస్ అన్నీ డెస్ట్రాయ్ చేశారు వాళ్ళు.
ఫోన్ చేసింది టెన్ థర్టీ ఆ ప్లేస్లో, ల్యాండ్ దగ్గరికి ఎవరో వచ్చున్నారు, ఒకసారి వెళ్ళి చూడండి అనేసి. నేను బయట వచ్చేసరికి పైప్ లైన్స్ ఉన్నాయి ఇంటికి, వాటర్ పైప్ లైన్స్ అవన్నీ పగలగొట్టేసినారు. గెడ్డంతా కోసేసి ట్రాక్టర్ పెట్టి దున్నుతా ఉన్నారు. నేను ఏమీ కూడా మాట్లాడలేదు. ఆ అబ్బాయి నేరుగా వచ్చి, కేసు హేమంత్ కుమార్ అనే అబ్బాయి నేరుగా వచ్చి ఏమంటాడంటే, రా ఏ కోర్టుకు పోయినావు కదా వచ్చి మాట్లాడు, కోర్టుకు పోయి ఏం చేస్తావు నువ్వు అని ఇంకా ఏదో, నేను అసలు ఆ మాటను చెప్పలేను, నేను ఎప్పుడు ఆ మాటలు వినలేదు కూడా, అంత వల్గర్ లాంగ్వేజ్తో మాట్లాడినాడు. నేనైనా ఏం మాట్లాడలేదు సార్. జస్ట్ నా ఫోన్ ఎత్తుకొని వాళ్ళు మాట్లాడేది నేను వీడియో తీస్తూ ఉన్నాను. గ్రీన్ షర్ట్ వేసుకొని హ్యాట్ వేసుకొని ఒక పిల్లోడు వచ్చి నా ఫోన్ లాక్కొని ఇస్తిరి పడేస్తున్నాడు. ఫోన్ నాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. సరే నేను మా ఆయనకి కాల్ చేసే కూడా నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు. నేను పైకి వెళ్ళాను. పైకి వెళ్ళి మా ఫ్రెండ్ వాళ్ళ అత్తది ఫోన్ తీసుకొని మా ఆయనకి కాల్ చేసినాను, ఇలా జరుగుతుంది మీరు రండి అనేసి. సరే మా ఆయన వస్తానన్నాడు. నేను హండ్రెడ్కి డయల్ చేశాను. ఎందుకంటే అంకులు వెళ్ళి కింద ఫోన్ అడిగారు మా ఫ్రెండ్ వాళ్ళ మామగారు పైన ఇంట్లో ఉండే ఆయన అడిగితే ఆ అంకుల్ని ఏదంటే అది మాట్లాడి ఇంకొకసారి కిందికి వస్తే నరికేస్తా నిన్ను అని మాట్లాడించారు.
ఎవరున్నారమ్మా?
హేమంత్ కుమార్ అనే అబ్బాయి. సరే పైకి వెళ్ళేసి నేను ఆంటీ ఫోన్ తీసుకొని వందకి డైల్ చేశాను. చేసి ఇలా ఇలా జరుగుతుంది, మీరు ఒకసారి వచ్చి చూడండి, ల్యాండ్ ఆల్రెడీ కోర్టు ఇష్యూలో ఉంది అనేసి చెప్పాను. చెప్పిన వెంటనే వాళ్ళు సరే అమ్మా మేము వస్తాము అని చెప్పారు. ఆలోపు ఈయన ఫస్ట్ వచ్చారు, వాళ్ళు పోలీస్ వాళ్ళు లేటుగా వచ్చారు. ఆయన దిగి దిగగానే వాళ్ళు కొట్టేశారు. ఆయన్ని. ఆయన చెప్తానే ఉన్నారు అక్కడికి కూడా, ఆగండి ఆగండి నేనేం మాట్లాడలేదు కదా అంటే కూడా కిందేసి కొట్టారు. ఎంతమంది వచ్చి ఆపినా కూడా ఆగలేదు.
అదంతా వాళ్ళు వీడియో రికార్డ్ చేసుకున్నారు.
పోలీస్ వాళ్ళు ఇద్దరు వచ్చిన తర్వాత తర్వాత ఆగి అప్పుడు ఏం చెప్తారంటే మేము అసలు ఆమె ఫోనే ముట్టుకోలేదు, మా దగ్గర లేదు అని. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కాల్ చేశాం సార్, అసలు ఫోన్ నాది ఎక్కడ దొరకలేదు. వాళ్ళు ఏమంటారు అక్కడే గడ్డిలో ఉంది చూసుకోండి అని. గడ్డి అంతా వెతికాము కానీ దొరకలేదు. తర్వాత పక్కన వాళ్ళ సైట్లో ఉంది అని చెప్పి తెచ్చిచ్చారు.
లేదు, పక్కన చుట్టుపక్కల వాళ్ళు వీడియో తీస్తే కూడా వాళ్ళని కొట్టే ప్రయత్నం చేసి వాళ్ళ ఫోన్లు తీసుకొని డిలీట్ చేసేసినారు సార్ వీడియోలని.
హేమంత్. నేను నేను మా మదరు కూరుమాయిలో టూ థౌజండ్ ట్వంటీ వన్లో మా mother eighty two cents land కొన్నాము. అమ్మిన అతను అక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నారు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో నేను నా పైన త్రీ సైట్స్ తీసి ఫోర్ సైట్స్ తీసినాను. ఇప్పుడు మాదే కదా కొనుక్కునేసినాం కదా అంటే ఆయన ఆయన అక్కడే ఇల్లు కట్టుకున్నాడు, అక్కడే ఉన్నాడు. మేము మా కొని పెట్టినాం కదా, ఫెన్సింగు చెట్లు అంతా ఉన్నాయి. మే మాకు ఇప్పుడు కొంచెం అమౌంట్ టైట్ అయిన వల్ల మేము అమ్ముతామని పోతే అతను మాది ఇది అని వచ్చే మేము ఎవరైతే ల్యాండ్ మా మా బ్రోకర్ ఎవరైతే పిలుచుకొని పోతున్నారో ఇది నాది ఇది నాది వాళ్ళది కాదంట అంటే ఈరోజు మేము అగ్రిమెంట్ ఆల్రెడీ ఆ ల్యాండ్ అమ్మేసినాము. వాళ్ళు వచ్చి వీళ్ళు ఈ మాట చెప్తున్నారు, నువ్వు నా దగ్గర అమ్మేసి నువ్వు వాళ్ళకి వాళ్ళు వచ్చి నాది అంటారు నీది అంటారు, మేమేం మేమేము అరుచుకుంటా అంటే సరే రా అన్న నేను వస్తాను, ఇది నా ల్యాండ్, నా నా దగ్గర నా పైన మా మదర్ పైన eighty two cents record register అయింది, నా పైన రిజిస్టర్ అయింది, కావాలంటే డాక్యుమెంట్ అంతా ఇస్తాను, ఈసీ తీసుకోండి, వన్ బి తీసుకోండి, పాస్బుక్ ఉంది మా దగ్గర, అన్నీ ఉన్నాయి, రిటర్న్ కావాలంటే అన్నీ ఇస్తాను, ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ప్రాబ్లం ఉంటే నేను వస్తాను, వచ్చి నేను సాల్వ్ చేసి ఇస్తాను రా అంటే పోయి చెట్లు చెట్టు చెట్టు దగ్గర నిలబడుకొని మేము ఆపో ఆపోజిట్ ల్యాండ్ వాళ్ళ నుంచి టేప్ ఎత్తి కొలతలు వేసుకుంటున్నాము. అతను మా ల్యాండ్ దగ్గరికి మీరు ఎవరు రావడానికి, ఇది నాది అని అతను అత అతను రావడమే కార్లో వచ్చినా, వీడియో ఉంది నా దగ్గర, రికార్డు ఉంది. కార్లో రాను రాను నేరుగా వచ్చి మెయిన్ రోడ్లో కూర్మాయి మండిపేట కొట్టూరు మెయిన్ రోడ్లో నేరుగా వచ్చి రోడ్లో నిలబడుకుంటే నేను నేరుగా వచ్చి కారుతో గుద్దినాడు గుద్దినాడు కాళ్ళు ఈడ మొత్తం కాలంతా స్వెల్లింగ్ ఉంది. అతను రావడం రావడము వచ్చి మింద తోసి ఈ పక్క ఈ పక్క ఈ పక్క ఈ పక్క రెండు కొట్టినాడు. అట్లా లేదు అంటే ఇది నాది అంటాడు. సరే నీ దగ్గర ఏమైనా ఉంటే రికార్డ్స్ నీది తేనా రికార్డ్స్ మా పెద్దోళ్ళు మాట్లాడతారంటే రికార్డ్స్ అంటే అంతా ఏం లే, ఇది నాదే ఇది నాదే అని ఒట్టి నోటి మాత్రం మాత్రం చెప్తానన్న. నా దగ్గర మొత్తం రికార్డ్తో సహా ఈ ఈరోజు మొత్తము నా మీద మా మదర్ మీద మేము రికార్డ్ అంతా ఉంది. మా అమ్మిన వాళ్ళు ఇవి ఈరోజు మమ్మల్ని పట్టుకుంటున్నారు. నువ్వు నాకు అగ్రిమెంట్ వేసి ఇచ్చినావు, అడ్వాన్స్ తీసుకున్నావు, వాళ్ళు ఎవరు వచ్చి నాదంటున్నారు, ఇది ఇది నువ్వు నాకు రిజిస్టర్ ఎప్పుడు చేయిస్తావు అని. రిజిస్ట్రేషన్కి అక్కడ పోతే ఆయన ఇది నాది నాది అని చెప్తా ఉన్నారు. దానివల్ల ఈరోజు పోయి ఇచ్చేస్తే ఆయన మేము నేను మా మదరు మా ఫాదరు ఇంకో మా అన్న మా మా బాబాయ్ ముగ్గురు నలుగురు పోతే పోయిన వెంటనే కే కార్లో నేరుగా వచ్చి అతను టౌన్లో ఎక్కడో ఉన్నారు, వాళ్ళ వైఫ్ అందరూ ఇంటి దగ్గరే ఉన్నారు. మేము పోయి క్లీన్ చేస్తాం, మీరు రాకూడదు చేయకూడదు అని చెప్తున్నారు. నేరుగా వచ్చి కార్లో గుద్దిన అన్న, నేను కింద పడిపోద్ది. రికార్డ్స్ అంతా ఆయన దగ్గరే తీసినాం మేము. యాక్చువల్ ఓనర్ అతనే టూ థౌజండ్ ట్వంటీ వన్లో మాకు అమ్మినాడు ఒక బిట్టు, త్రీ రిజిస్ట్రేషన్స్ అదినా మూడు ఎయిటీ టూ సెంట్స్ ఒక బిట్టు, ఒకే ఒక ఫ్లాట్ ఒక బిట్టు, నాలుగు ఫ్లాట్లు ఒక బిట్టు, మూడు సార్లు రి రిజిస్టర్ చేసినాడు పక్కా డాక్యుమెంట్స్ మీద. అతను ఆయన దగ్గర అయితే ఏం లేదు. ఈరోజు నా ఆయన దగ్గర ఒట్టి ఏమీ లేదు, నా ల్యాండ్ నాది అంటున్నారు. ఈరోజు రికార్డ్స్ అయితే పక్కా హండ్రెడ్ పక్కా పిన్ టు పిన్ అన్ని రికార్డ్స్ అయితే మా పైనే ఉన్నాయి. సేల్ డీడ్ విక్రయ దస్తావేజ్ నా వాళ్ళ వాళ్ళ వైఫ్ అతను ఆయమ అక్కడే ఉన్నారు. ఇప్పుడు నే వచ్చిన వెంటనే షర్ట్ పట్టుకొని అన్న వాళ్ళ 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 వైఫ్ తిన వాళ్ళ వాళ్ళ వైఫ్ది ల్యాండ్ అది. యాక్చువల్ ఆయమే మా మా పైన మా మదర్ పైన రిజిస్ట్రేషన్ చేయించింది వాళ్ళ వైఫ్ది. ఇతనిది ఇతని ల్యాండ్ వచ్చి నేను తీసుకున్నాను, నా పైన రిజిస్టర్ చేసుకున్నాను. ఈ రోజు వచ్చి మా మదరు మేమంతా ఉండగా నేరుగా వచ్చి కాలర్ పట్టుకున్నాడు. నా నా చైను నా చైను తె పెరుక్కునేసినారు. అక్కడే అన్న పడిందా లేదా ఆయన పెరుక్కునేసినాడా తెలియదు. నా చైన్ చైను అతనే పెరుక్కు పెరుక్కునేసినాడు అన్న.
ఎన్ని గ్రాములు ఉంటుంది?
త్రీ అండ్ హాఫ్ సవరం అన్న పెరుక్కునేసినారు. దానిపై షర్ట్ తీసి ఇక్కడ ఇక్కడ గుద్దినాడు. ఇటు మీది కాదు అని, నా మీది ఏదన్నా పేపర్ ఉంటే తేనా అని చెప్తే కూడా కాదు, మా సైట్లో మేము పోయి అడుగు పెట్టేదానికి కూడా ఆయన నేను అడుగు పెట్టినేను అని అని చెప్తున్నాడు. లేదు మా సైట్లో మేము వస్తామని మేము పోతా అంటే అతను ఆల్రెడీ టూ టైమ్స్ ఇంతకు ముందే మా పైన వాగ్వాదాలు అయింది, మమ్మల్ని మమ్మల్ని ఊరికే మ్యాన్ హ్యాండిలింగ్ చేసినారు. అంటే ఈరోజు కార్తో గుద్దిన వల్ల ఎక్కువ ఇష్యూ అయింది. అసలు ఇంత
సరే చెప్పు.
ఇంతకుముందు నేను మా డాడీ వాళ్ళు అక్కడ ల్యాండ్ దగ్గరికి వెళ్తే మిమ్మల్ని రానేను అనేసి షర్ట్ పట్టుకున్నాడు. మా పైన కూడా అంటే ఇంతవరకు కాదులే అని పెద్ద మనుషుల దగ్గర మాట్లాడుకున్నాం. దాని తర్వాత పంచాయతీ చేసుకున్నాం. ఇంకో ఇంకో నేను రానులే అని పంచాయతీలు కూర్చుంటే పంచాయతీలు అట్లే చెప్తాను, నేను రాను వాళ్ళదే అనేసి. కానీ మేము ఒంటరిగా పోయినప్పుడు మా ల్యాండ్లోకి మేము వెళ్ళేటప్పుడు అతను అడ్డం వేస్తాను, నేను నిన్ను అడుగు పెట్టినేను ఇది నాది అనేసి. మా ల్యాండ్లో కూడా మాకు వెళ్ళేదానికి అంత మాత్రం మాకు రైట్ లేదా అని మేము ఈరోజు.
వాళ్ళ సైట్ అమ్మిన అతను వచ్చి వాళ్ళ వైఫ్ అన్న, ఆ సైట్ అన్ని అమ్మిన అతను అతని వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఇద్దరు పైన ప్రాపర్టీ ఉంది. ఆ హస్బెండ్ వచ్చి లాయర్గా ఉన్నారన్న. అతను వచ్చి నేను మేము మేము రానేను, నేను చేయనేను, నేను లాయరు అని ఇట్లా బెదిరించుకుంటా మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు రాకుండా.